Thank you Jesus, thank you Jesus, hallelujah. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని అందరినీ నడిపించి బలపరిచి విత్తపరిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతిరోజులో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్. హల్లెలూయా. పిల్లలు గమనించాలి, మనం ఎప్పుడైతే ప్రార్థనలో ప్రభుతో గడిపే సమయంలో, స్తుతించే సమయంలో ఎక్కువగా గడుపుతామో, ఎక్కువ దేవుని సన్నిధిలో ఉంటామో, మన ప్రతి సమస్య చిన్నదైపోతుంది. ఎప్పుడైతే నువ్వు తక్కువ ప్రార్థన ఎత్తులో ఉంటావో నీ ప్రార్థన ఎత్తు పెరగాలి, నీ స్తుతి ఎత్తు పెరగాలి. హల్లెలూయా. ఆ ఉన్నతమైన స్థితికి నువ్వు వెళ్ళగలగాలి. అప్పుడు నీకున్న ప్రతి సమస్యతో నువ్వు ఆడుకుంటావు. జరిగినటువంటి ఒక సంఘటన మీతో పంచుకుంటున్నాను, జాగ్రత్తగా వినండి. ఆఫ్రికా నుంచి స్పెయిన్లో ఉన్నటువంటి మరి ఒక జంతు ప్రదర్శనశాలకు అనేక విషసర్పాలు విమానం ద్వారా ఎగుమతి చేయబడుతూ ఉన్నాయి. విషసర్పాలు ఆఫ్రికా దేశంలో నుంచి స్పెయిన్ దేశానికి, అక్కడ ఒక జంతు ప్రదర్శనశాల ఉంది, అక్కడికి ఎగుమతి చేయబడ్డాయి. వాటిని మూతలు పెట్టారు, అంటే ఒక డబ్బాల్లో పెట్టి క్లోజ్ చేసేసారు కాబట్టి ఇబ్బంది లేదన్నట్టుగా వాటిని పంపిస్తూ ఉన్నారు. ప్యాసింజర్స్ కూడా ఉన్నారు. ఒక పెద్ద పెట్టి నిండా అనేకమైనటువంటి విషసర్పాలు ఉన్నాయి. దానికి తాళం వేశారు. కానీ ఆ తాళం పైన మరొక పెట్టె పడ్డది. ఆ తాళం మీద కరెక్ట్గా ఒక పెట్టె పడటం వల్ల ఆ తాళం అనేటువంటిది విరిగిపోయింది. విరిగిపోయి మూత కూడా తెరవబడ్డది అంటండి. విమానం ఏమో గాల్లోకి ఎగిరిపోతుంది. ఎప్పుడైతే విమానం గాల్లోకి అలా ఎగురుతూ ఉన్నదో, ఈ యొక్క పాములు ఉన్నటువంటి పెట్టె డోరు ఓపెన్ అవటం వల్ల ఆ పాములన్నీ కూడా పెట్టె నుంచి బయటికి రావటం మొదలుపెట్టాయి. ఒక్కోటి ఒక్కోటి వస్తూ ఉంది. ప్రయాణికులు ఉన్నటువంటి చోట విచ్చలవిడిగా తిరగడం ప్రారంభించాయి. ఆ యొక్క పాముల పెట్టె నుంచి పాములు బయటకు వచ్చి మరి ప్యాసింజర్స్ ఉన్నటువంటి ప్లేస్లోకి వచ్చేస్తూ ఉన్నాయి, విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నాయి. కొంతమంది వాటిని చూసి అరిచారు, కేకలేశారు. కొంతమంది స్పృహ తప్పి పడిపోయారు, ఏంటి ఫ్లైట్లో పాములు ఏంటని.
సో ఎయిర్ హోస్టెస్ ఉంటుంది కదా, ఎయిర్ హోస్టెస్ పరిగెట్టుకుని వచ్చి ఈ విషయాన్ని చూసి గబగబా పైలట్కి తెలియజేసింది ఆమె. పైలట్ వెంటనే కంట్రోల్ రూమ్కి ఫోన్ చేశాడు. ఇదిగో ఇలా ఉంది, పాముల పెట్టి ఓపెన్ అయిపోయింది, ఈ యొక్క పాములు చాలా విషపూరితమైనటువంటివి, ప్రయాణికులను కాటు వేయడానికి ముందే విమానాన్ని ఎక్కడ దించాలో చెప్పండి అని కంగారు పడుతూ ఆ కంగారు పడిన గొంతుకు తడిగాడు. అయ్యో, ఇవి చాలా విషపూరితమైనటువంటి సర్పాలు, కాబట్టి ప్రయాణికులను కరిచేసే పరిస్థితి ఏర్పడుతుంది, వచ్చేస్తున్నాయి, కాబట్టి అలా జరగకముందు ఎక్కడ ల్యాండ్ చేసేయమంటారో, ఎక్కడ దింపేసేయమంటారో ఈ ఫ్లైట్ని చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. వెంటనే కంట్రోల్ రూమ్ నుంచి రిప్లై ఏమని వచ్చింది తెలుసా? దింపటం కాదు, మీ ఫ్లైట్ దింపటం కాదు, మీరేం చేయాలి తెలుసా? ఎంత ఎత్తులో ఉన్నారు మీరు ఇప్పుడు? మేము ఐదు వందల అడుగులు ఎత్తులో ఉన్నాం. ఓకే, అయితే మీరేం చేస్తారు తెలుసా? మీరు ఇంకా ఎత్తుకు వెళ్ళండి, ఇంకా ఎత్తుకు వెళ్ళండి అన్నారంట. పైలట్ తమ యొక్క విమానాన్ని ఎత్తుకు తీసుకుని వెళ్ళాడు. కంట్రోల్ రూమ్ నుంచి ఇప్పుడు ఎంత ఎత్తులో ఉన్నారు అని అడిగితే, ఇప్పుడు నేను ఆరు వందల అడుగులు ఎత్తులో ఉన్నాను అని పైలట్ అన్నాడు. నో, ఇంకా ఎత్తుకు వెళ్ళండి, ఇంకా ఎత్తుకు వెళ్ళండి అని చెప్పి గ్రౌండ్ కంట్రోల్ అన్నారన్నమాట. నెక్స్ట్ మళ్ళా అప్పటికి పాములు ఏం చేసాయంటే ఇద్దరిని ఆల్రెడీ కాటేసేసాయి. గ్రౌండ్ కంట్రోలరు మీరు ఇంకా ఎత్తుకు వెళ్ళండి, పన్నెండు వందల అడుగులు ఎత్తుకు వెళ్ళండి అని చెప్పాడు పైలట్. ఎస్, నేను పన్నెండు వందల అడుగులు ఎత్తులో ఉన్నాను అంటే మీరు అదే ఎత్తులో ఉండండి, మీరు అదే ఎత్తులో ఉండండి, మీరు మీ సిబ్బందికి చెప్పండి, ఫ్లైట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పండి, ఎయిర్ హోస్టెస్కి చెప్పండి, ఆ ఎత్తులో ఉంటే పాములు కదలలేవు. అంత హైట్కి వెళ్ళిన తర్వాత పాములు ఇంకా కదలలేవు, అవి కాటేయలేవు. మీరు ఆ పాములన్నిటిని కూడా చేత్తో పట్టుకొని పెట్టిలో పడేసేయచ్చు అని చెప్పి చెప్పారనమాట. వెంటనే ఆశ్చర్యం అనిపించింది వాళ్ళందరికీ. మీరే ఇప్పుడు ఆ పాములు పట్టుకుని పెట్టిలో పెట్టి తాళం వేసేసేయండి అని అంటే అందరికీ ఆశ్చర్యంగా ఉంది. పన్నెండు వందల అడుగులు ఎత్తులో ఉన్నారు కాబట్టి పాములు ఏం చేయలేకపోతున్నాయి, బిగిసిపోయినట్టు అయిపోయి ఒక పామును పట్టుకుంటే అది బిగిసిపోయింది. రెండు నిమిషాల తర్వాత ప్రయాణికులందరూ కూడా మరి నెమ్మదిగా ధైర్యం తెచ్చుకున్నారు. ఆ పాములు ఏం చేయట్లేదు. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు పామును పట్టుకోవటం మొదలుపెట్టారు. ఏం చేయట్లేదు, బిగిసిపోయినాయి. విచిత్రమైన విషయం ఏంటంటే అందరూ కూడా ఏట్లకైతే భయపడ్డారో పాములకి, ఆ పాములతో ఆడటం ప్రారంభించారు. ఫ్లైట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్లైట్లో ఉన్న వాళ్ళందరూ కూడా పాములతో ఆడుకుంటున్నారు. వారిలో చాలామంది తమ జీవితంలో మొదటిసారి పాముని చేత్తో పట్టుకున్నారు.
కొంచెం ముందు ఈ యొక్క నల్ల త్రాసు నన్ను భయపెట్టిందే, ఏ కొద్ది నిమిషాల ముందు ఈ నల్ల త్రాసు నన్ను భయపెట్టింది, నన్ను చంపాలని చూసిందే అని చెప్పి దాన్ని చేత్తో పట్టుకుని, ఇప్పుడు నన్ను చంపాలని చూసావు కదా, నా చేతిలో బంతిలా ఉన్నావే, నా చేతిలో బంతిలా ముడుచుకుని ఉన్నావే అని చెప్పి అంటూ ఆ వ్యక్తి ఏం చేయడు తెలుసా? ఆ నల్ల తాసుపాముని తీసుకుని వెళ్ళి తన పది సంవత్సరాల కుమారుడికి ఇచ్చాడు. కుమారుడి వైపు విసిరాడు దాన్ని. హల్లెలూయా, తీసుకున్నా ఆడుకో. అప్పుడు ఆ అబ్బాయి పామును ధైర్యంగా పట్టుకున్నాడు. ధైర్యంగా పట్టుకుని వెళ్ళి మరి ఆ పెట్టెలోనికి విసిరేశాడు. పాములన్నిటిని కూడా పెట్టెలోనికి విసిరారు. పాములన్నీ కూడా పెట్టెలో వేసేసారు. అలా వేసిన తర్వాత పిల్లలు గమనించాలి, స్పృహ తప్పిన వారికి వైద్యం చేశారు. మరి పాములన్నీ పెట్టెలు పెట్టారు, తాళం వేశారు, సేఫ్ అయిపోయింది. ఆ స్పృహ తప్పిన వారు కూడా కోలుకున్నారు. మొత్తానికి ఈ పాముల వల్ల ఎవరికి కూడా హాని జరగకుండానే పాములన్నిటినీ పెద్ద పెట్టెలోనికి చేర్చేశారు. అందులో ఉన్న మరి సిబ్బంది అంతా కలిపి గమనించాలి. దీనివల్ల ఏంటి ఉపయోగం, ఏం నేర్చుకున్నాం ఈ యొక్క సంఘటన వల్ల, ఏం నేర్చుకున్నాం? ఇది జరిగిన సంఘటన, దీనివల్ల మన ఆధ్యాత్మికమైన జీవితానికి ఉపయోగం ఏంటి అని మీరు అనుకున్నట్లయితే, మన జీవితంలో కూడా ఈ పాముల వంటి సమస్యలు రావచ్చు. ఈ పాముల వంటి ఆర్థిక సమస్యలు, పాముల వంటి అనారోగ్య సమస్యలు, పాముల వంటి నిరుత్సాహం అనేక మందికి ఉన్నాయి ఖచ్చితంగా. ఈరోజు మీ జీవితంలో కూడా ఇటువంటి సమస్యలు ఉన్నాయి. పాముల వంటి సమస్యలు మీ దగ్గర ఉన్నాయి, మీ జీవితంలో ఉన్నాయి. ఆ మనుషులు ప్రియులు గమనించాలి, ఏం చేశారు? ఫ్లైట్లో ఉన్న మనుషులంతా ఏం చేశారు? ఆ సమస్యలు మన చుట్టూ చేరి మనల్ని గందరగోళానికి గురి చేయొచ్చు. ఎస్, ఈరోజు మీకు కూడా అలాగే ఉండి ఉంటుంది గందరగోళం. అప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? అప్పుడు మనం మన ప్రార్థనను ఎత్తుకు తీసుకుని వెళ్ళాలి. హల్లెలూయా. మన ప్రార్థన లెవెలు పెంచాలి, మన విశ్వాసం లెవెలు పెంచాలి, మన స్తుతి లెవెలు పెంచాలి. ఇంకా పైకి, ఇంకా పైకి, ఇంకా పైకి వెళ్ళాలి. మనం ఎంత ఎక్కువగా స్తుతిస్తామో, ఎంత ఎక్కువగా దేవుని ప్రార్థిస్తామో, ఎంత ఎక్కువగా దేవుని సన్నిధిలో గడుపుతామో, అప్పుడు మన సమస్యలు అంత బలహీనమైపోతాయి. జయించలేనటువంటి మన సమస్యల యొక్క బలం తగ్గిపోతుంది. ఎటువంటి సమస్యనైనా సరే స్తుతించడం ద్వారా, ప్రార్థించడం ద్వారా, దేవుని సన్నిధిలో గడపడం ద్వారా అధిగమించగలుగుతాం. మీరు ఈ యొక్క విషయాన్ని నమ్మితే ప్రియులారా, ఈ జరిగినటువంటి సంఘటనని మీరు నమ్మినట్లయితే మరి అనేక మందికి సహాయపడండి, అనేక మంది బలపడటానికి మీరు సహాయపడండి. Thank you Jesus, thank you Lord, hallelujah. సమస్య నిన్ను భయపెడతాం కాదు, నువ్వు సమస్యను భయపెట్టాలి. నీతో సమస్య ఆటలాడతాం కాదు, నువ్వు సమస్యతో ఆటలాడాలి. వాక్యపు జ్ఞానం తెలిసినప్పుడు, నువ్వు వాక్యపు లోతుల్లోకి వెళ్ళినప్పుడు, వాక్యంలో అభివృద్ధి చెందినప్పుడు, హల్లెలూయా, దేవుని యొక్క శక్తి సామర్థ్యాల్లో నువ్వు అభివృద్ధి చెందినప్పుడు, ప్రార్థనాత్మ చేత నింపబడుచు, స్తుతి చేత నింపబడుతూ నీ లేవులు పెరుగుతూ వచ్చినప్పుడు నీ సమస్యతో నువ్వు ఆడుకుంటావు, నీ అనారోగ్యంతో నువ్వు ఆడుకుంటావు, నీ అప్పుల సమస్యలతో నువ్వు ఆడుకుంటావు. హల్లెలూయా. ప్రతిదాన్ని అవలీలగా జయించగలుగుతావు. నమ్మిన వారు మరి యొక్క వాక్యపు వెలుగులో మరి యొక్క సత్యాన్ని గ్రహించి హైట్ పెంచాలి. హల్లెలూయా. నీ ప్రార్థన లెవెల్ పెంచాలి, నీ విశ్వాసం లెవెల్ పెరగాలి, నీ యొక్క మరి స్తుతి లెవెల్ పెరగాలి. అలా పెరిగినప్పుడు ప్రతి సమస్యను పట్టుకుని నువ్వు బొట్లో పెట్టగలుగుతావు. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్.